ఈరోజు నిన్న మొన్న అకాల వర్షాల గ్రామం కొండాపూర్, మండల్ పెద్దేముల్, జిల్లా vikarabad, తాలూకా tandur మరియు రైతుల మేము 5 ఎకరాల పొలంలో కంది పత్తి పెట్టుకుంటే యావు పక్కల ఉన్న చేన్లు మాకు ఏమిటికి పనికి రాకుండా కొట్టుకుపోయి స్థితిలో ఉన్నాము. మరి ఒక పాకెట్కు 15,000 ఖర్చు ఇప్పటికే దాదాపు వచ్చింది. మరి కంది మరి పత్తి ఈ ఏని దిక్కులేని స్థితిలో మేము ఉన్నాము. కాబట్టి మరి ఈ చేను తప్పితే మాకు ఇంకా వేరే మార్గం కూడా బతుకుదెరువు లేదు. మరి సకాలంలో మరి అగ్రికల్చరు ఏవోలు వాళ్ళు ఇట్లా వచ్చి దీని గవర్నమెంటు మరి యాక్షన్ తీసుకొని మాకు మరి ఈ గ్రామంలో, ఈ కొండాపూర్ గ్రామంలో ఇంచుమించు దాదాపు ఓ 50 ఎకరాల వరకు నష్టం జరిగినట్ల మరి ఉన్నది. కాబట్టి మీరు తక్షణమే మాకు ఈ పంట నష్ట పరిహారం కట్టియాలని చెప్పుకుంటూ మరి ఇంచుమించు దాదాపు మరి ప్యాకెట్కు 15,000 ఖర్చు ఇంతవరకే వచ్చింది. మరి దీన్ని తీసేసరికల్లా ఇంచుమించు ఒక 20,000 ఖర్చు వరకు వస్తుండే. కానీ కాకపోతే ఈ మధ్యలో పోయింది. మేము ఎక్కడ ఈ దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నాము. పంట చేతుకు లేదు, మరి ఏ కూడా పని బాట లేదు మాకు. మేము బతకనికి కూడా చాలా కష్టకాలంలో ఉన్నాం. కాబట్టి మీరు గవర్నమెంట్ మాకు సహకరించాలని చెప్పి మనవి చేసుకుంటూ ముగించుకుంటున్నాం.